Welcome to TS24 News. ఈరోజు తెలంగాణ మార్నింగ్ న్యూస్లో భాగంగా తెలంగాణలోని ప్రధాన దినపత్రికల్లో ప్రధాన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ పేపర్ చూసుకుందాం. బంగారం హైజంప్, ఒక్కరోజు 2700 పెరిగిన తులం బంగారం, 1,23,300 పలికిన 10 గ్రాముల రేటు. ఇక్కడ ఇంకొక న్యూస్ చూసుకున్నట్టయితే నిన్న సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టుకు వెళ్ళండి, అక్కడ విచారణ పూర్తి కాకుండా ఇక్కడ చేపట్టలేం. సుప్రీంకోర్టు ఆర్టికల్ 32 కింద వేసిన పిటిషన్ను విత్డ్రా చేసుకున్న పిటిషనర్. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టు స్టే ఇవ్వకపోతే సుప్రీంకోర్టుకు వస్తారా? ఆ అంశంపై హైకోర్టులో విచారణ పూర్తి కాకుండానే మేము విచారణ చేపట్టలేం, ఈ విషయంలో మీరు కింది కోర్టుకు వెళ్ళండి అని ద్విసభ్య ధర్మాసనం తెలిపింది. బీసీ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టులో విచారణ జరుగుతున్న క్రమంలో తాము ఇప్పుడు విచారణ చేపట్టలేమని సుప్రీంకోర్టు పేర్కొంది. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పిస్తూ ఇచ్చిన జీవోను సవాల్ చేస్తూ వంగ గోపాల్ రెడ్డి తదితరులు దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టులో justice Vikram Nath, justice Sandeep Mehta bench సోమవారం విచారణకు స్వీకరించింది. ఇక్కడ ఇంకొక న్యూస్ హైలైట్ చేసిర్రు. రిజర్వేషన్ల వర్గీకరణ తర్వాతే స్థానికం, బీసీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలి, ఆ తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలి. జీవో 9తో కొన్ని బీసీ వర్గాలకే ప్రయోజనం. 42% కోటాపై హైకోర్టులో మరిన్ని పిటిషన్లు. ఇంప్లీడ్ అయిన కాంగ్రెస్, బీసీ సంఘాల నేతలు అన్ని పిటిషన్లపై రేపు హైకోర్టులో విచారణ. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 9(4) ప్రకారం బీసీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించిన తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 9ని కొట్టేయాలంటూ సోమవారం మరో 2 పిటిషన్లు దాఖలయ్యాయి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక న్యూస్, మాగంటి గోపినాథ్ వాళ్ళ జూబ్లీ హిల్స్ న్యూస్ను హైలైట్ చేసిర్రు. బస్తీ గుండెల్లో మాగంటి, బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గోపీనాథ్ను ఆదరిస్తున్న జూబ్లీహిల్స్ ఓటర్స్. నిన్న జూబ్లీ హిల్స్కి ఉప ఎన్నిక డేట్ వచ్చింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ నెల 13 నుంచి 21 వరకు నామినేషన్లు, వచ్చే నెల 14న కౌంటింగ్ షెడ్యూల్ విడుదల. తక్షణమే అమల్లోకి ఎన్నికల కోడ్. ఆర్వి కర్ణన్. ఇది నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. షెడ్యూల్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ నోటిఫికేషన్ జారీ అక్టోబర్ 13. నామినేషన్ల స్వీకరణ అక్టోబర్ 13 నుంచి. నామినేషన్లకు చివరి తేదీ అక్టోబర్ 21. నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 22. నామినేషన్ల ఉపసంహరణ అక్టోబర్ 24. పోలింగ్ తేదీ నవంబర్ 11. ఓట్ల లెక్కింపు నవంబర్ 14. బీహార్లో కూడా షెడ్యూల్ రిలీజ్ చేసిర్రు ఎన్నికలది. 2 దశల్లో బీహార్ ఎన్నికలు, వచ్చే నెల 6, 11 తేదీలో పోలింగ్, 14న కౌంటింగ్. 8 చోట్ల బైపోలుకు ఎన్నికల సంఘం షెడ్యూల్. ఇక్కడ చూడండి, బస్తీ గుండెల్లో మాగంటి, బీఆర్ఎస్ అభ్యర్థి బస్తీ గుండెల్లో మాగంటి బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గోపినాథ్ను ఆదరిస్తున్న జూబ్లీహిల్స్ ఓటర్లు. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానికులతో ముచ్చటిస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్. మొదటి నుంచి బస్తీవాసులకు అండగా నిలబడిన గోపీనాథ్ ఎమ్మెల్యేగా ఆయన సేవలను గుర్తు చేసుకుంటున్న జనం. సునీత కన్నీళ్లు తుడుస్తూ భరోసానిస్తున్న బస్తీవాసులు. జూబ్లీహిల్స్ ప్రచారంలో దూసుకుపోతున్న బీఆర్ఎస్ బూతుల వారీగా సమావేశాలు, స్థానికులతో విస్తృత చర్చలు. ఉప ఎన్నిక జరగనున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు మాగంటి అభిమానులతో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. రెండేళ్లుగా cm revanth పాలనలో నియోజకవర్గానికి జరిగిన నష్టాన్ని వివరిస్తున్నారు. 12 ఏళ్లుగా తన భర్త చేసిన సేవలు, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పథకాలను గుర్తు చేసి ఓట్లు అడుగుతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్కు జూబ్లీహిల్స్ ప్రజల నుంచి అనూహ్య మద్దతు లభిస్తుంది. భర్త గోపీనాథ్ ఆకస్మిక మరణంతో జనంలోకి వచ్చిన సునీత గోపీనాథ్ను అన్ని వర్గాల ప్రజలు అక్కున చేర్చుకుంటున్నారు. ముఖ్యంగా బస్తీ జనం సునీత కన్నీళ్లను పంచుకుంటున్నారు. గోపన్న తమకు చేసిన మంచిని గుర్తు చేసుకుంటున్నారు. ఆమెకు అడుగడుగునా మంగళహారతులు పట్టి తోడుంటామని భరోసా ఇస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRతో కలిసి పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ఇప్పటికే డివిజన్ల నేతలతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఖబరస్థాన్పై కాంగ్రెస్ అబ్రకదబ్రా. జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం మైనార్టీలకు రేవంత్ సర్కార్ డోకా. శ్మశానానికి వివాదాస్పద స్థలం కేటాయింపు కప్పిపుచ్చుకునేందుకు కాంగ్రెస్ ఇంకో డ్రామా. మరో వివాదాస్పద స్థలం అంటగట్టేలా ప్లాన్. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓట్ల కోసం ఉత్తర్వులు. ఖబరస్థాన్పై మైనార్టీలను మభ్యపెట్టే ప్రయత్నం. కాంగ్రెస్ మోసంపై భగ్గుమంటున్న ఓటర్లు స్థలమిచ్చే ఉద్దేశం లేక డ్రామాలా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ మైనార్టీలను మభ్యపెట్టేందుకు, వారి ఓట్లను బుట్టలో వేసుకునేందుకు కాంగ్రెస్ చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. ఖబరస్థాన్కు ఆగమేఘాలపై స్థలం కేటాయించగా అది కాస్త వివాదాస్పద స్థలం అని తేలింది. ప్రత్యామ్నాయంగా మరో చోట స్థలం ప్రకటించగా అది కూడా వివాదాల్లో ఉన్నదేనని బయటపడింది. కాంగ్రెస్ శ్మశాన రాజకీయం చేస్తుంది. ఇక్కడ చూడండి, ముస్లిం మత పెద్దపై అనుచితంగా ప్రవర్తించిన సీఎం. ఏం తమాషా చేస్తున్నావా, నాకే ఎదురు చెప్తావా, వీడిని గోడకు కూర్చోబెట్టండి. ముస్లిం మత పెద్దపై అనుచితంగా ప్రవర్తించిన సీఐ ప్రాణహాని ఉన్నదని విలపిస్తే చంపలేదు కదా అని హేళన. మీరు కొట్టుకొని చచ్చిపోయాక కేసు పెడతానని వెటకారం. అవును, నిన్న RRR బాధితులు ఆ ఆఫీస్ను, హెచ్ఎండిఏ ఆఫీస్ను ముట్టడిస్తామని తెలిసి పోలీసులు అరెస్టు చేశారు. కదం తొక్కిన RRR భూ బాధితులు. రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ను మార్చడాన్ని నిరసిస్తూ రైతులు కదం తొక్కారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ భూములను బలవంతంగా గుంజుకోవడాన్ని నిరసిస్తూ ఆందోళనకు దిగారు. నల్గొండ, రంగారెడ్డి జిల్లాలోని RRR భూ నిర్వాసితులు సోమవారం హైదరాబాద్ హెచ్ఎండిఏ కార్యాలయాన్ని ముట్టడించారు. ప్రభుత్వ దౌర్జన్య వైఖరిని నిరసిస్తూ వందల మంది రైతులు నినాదాలు చేశారు. ఇక్కడ రైతన్న న్యూస్ చేశారు చూడండి. ధాన్యం ధర దగాపై రైతన్న ఆగ్రహం. క్వింటాల్కు 1400 చెల్లింపుపై ఆందోళన. తక్కువ ధరకు కొన్న కాంటాల నిలిపివేత. సర్కార్పై దుమ్మెత్తిపోసిన అన్నదాతలు. జనగామ మార్కెట్లో నిరసన ఉద్రిక్తం. ధాన్యానికి మద్దతు ధర రావడం లేదంటూ జనగామ వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు ఆందోళనకు దిగారు. దసరా సెలవుల తర్వాత మార్కెట్లో కొనుగోలు ప్రారంభం కాగానే ఎడగారు చివరి ధాన్యం సహా వానకాలం వడ్లు సోమవారం పెద్ద ఎత్తున మార్కెట్కు వచ్చాయి. కానీ క్వింటాల్కు చెల్లింపు సరిగా లేదని అక్కడ ఆందోళన చేపట్టిరు రైతులు. గురుకులం కేసీఆర్ కల సాకారం. ప్రతి ఐదుగురిలో ఒక విద్యార్థికి మెడికల్ సీటు. ఎంత గొప్ప విషయం ఇది. పేదింటి బిడ్డలకు భరోసా, సత్ఫలితాలు ఇస్తున్న ప్రతిభా కళాశాలలు. నీట్ 2025లో సత్తా చాటిన మైనార్టీ గురుకుల విద్యార్థులు. ఆల్గోల్, బూచి నెల్లి క్యాంపస్ల నుంచి 16 మందికి ఎంబీబీఎస్ సీట్లు. 10 ఏళ్లలో డాక్టర్లుగా 1200 మందికి పైగా గురుకుల విద్యార్థులు. అనాథ విద్యార్థి చదువుకు KTR అండా. ఎంబీబీఎస్ ఖర్చులు భరించేందుకు హామీ. తక్షణమే 1.5 లక్షల ఆర్థిక సాయం అందచేత. చెక్కు అందించి అడ్మిషన్ ఇప్పించిన దాస్యం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కన్న కలలు సాకారమవుతున్నాయి. పేదింటి బిడ్డల బంగారు భవిష్యత్తుకు గురుకులాలు బాటలు వేస్తున్నాయి. ఉన్నత విద్యకు ప్రతిభా కళాశాలలు చిరునామాగా నిలుస్తున్నాయి. అందుకు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని ఆల్గోల్, బూచినెల్లి గ్రామ శివారులో మైనార్టీ గురుకుల క్యాంపస్లే నిదర్శనం. ఈ రెండు క్యాంపస్ల నుంచే ఈ ఏడాది 16 మందికి పైగా విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లను సాధించడం తెలంగాణ గురుకుల విద్యా వ్యవస్థకే గర్వకారణం. ఐఐటి, మెడిసిన్ తదితర ఉన్నత విద్యాభ్యాసం అనేది పేద మధ్యతరగతి విద్యార్థులకు అందని ద్రాక్ష. ఇక్కడ చూడండి. కాంగ్రెస్ ఉంటే గూనె పెంకులు అమ్ముకునుడే. యూరియా కోసం 4 రోజులుగా తిరుగుతున్నా కౌలుకు తీసుకుంటే వాళ్ళ పాస్బుక్లు ఎట్లా తేవాలే? కేసీఆర్ సార్ ఇలాంటి కండిషన్లు ఎన్నడూ పెట్టలే. ఆయన వల్ల కౌలుదారు రైతు ఇద్దరు బతికిండ్రు. వేషాలపల్లి కౌలు రైతు కోడారి సతీష్ ఆవేదన. భూపాలపల్లిలో బాకీ కార్డుల పంపిణీలో ఘటన. పత్తి కొనుగోలుకు షరతులు వర్తిస్తాయి. కొనుగోళ్ల టెండర్లలో పాల్గొనేందుకు జిన్నింగ్ మిల్ యాజమాన్యాల అంగీకారం. నవంబర్లో మరోసారి చర్చలకు నిర్ణయం. L1, L2, L3 విధానం రద్దు చేసి అన్ని మిల్లులకు పత్తి ఇవ్వాలని డిమాండ్. మంత్రి తుమ్మల సీసీఐ అధికారులతో చర్చలు. రెండో వారం నుంచి పత్తి కొనుగోలు ప్రారంభం. ఇక్కడ చూడండి. స్థానిక ఎన్నికల తర్వాత బస్ ఛార్జీల మోత. రాష్ట్ర వ్యాప్తంగా పెంపు యోచనలో ఆర్టీసీ. ఇప్పటికీ సిటీ బస్సుల్లో ఛార్జీల వడ్డన. కసరత్తు పూర్తి చేసిన ఆర్టీసీ యాజమాన్యం టికెట్ల ధరలపై త్వరలో సర్కార్కు నివేదిక. ఇప్పటికే హైదరాబాద్లో సిటీ బస్ ఛార్జీలను భారీగా పెంచిన ఆర్టీసీ యాజమాన్యం ఇక రాష్ట్ర వ్యాప్తంగానూ ఛార్జీల మోత మోగించేందుకు సిద్ధమవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన తర్వాత అన్ని బస్సుల ఛార్జీలను పెంచేందుకు ఆర్టీసీ యాజమాన్యం సమాయత్తమవుతున్నట్టు విశ్వసనీయంగా తెలిసింది. హైదరాబాద్ సిటీ బస్సుల్లో సవరించిన ధరలు సోమవారం నుంచి అమల్లోకి రావడంతో పేద సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఇవి ఇవాల్టి తెలంగాణ మార్నింగ్ న్యూస్లో వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.